జగదిష్టకృతే నమః. ఓం శుభాయై నమః. చారు సర్వాంగ్యై నమః. చంద్రస్యాయై నమః. ఓం దుర్మానసక్షోభకర్యై నమః. సాధువృత్యాంతయే నమః. సర్వాంత సంస్థితాయై నమః. సర్వాంతగతయే నమః. పాదస్థితాయై నమః. ఓం పద్మాయై నమః. బృహదాయై నమః. శక్తిస్థితాయై నమః. ఓం సద్రత్న వస్త్రదాయై నమః. గుహ్యస్థానస్థితాయై నమః. ఓం పత్నీదాయై నమః. ప్రౌఢస్థాయై నమః. పుత్రదాయై నమః. ఓం వంశవృద్ధికృతే నమః. హృద్గతాయై నమః. సర్వకామపూర్ణాయై నమః. ఓం కంఠస్థితాయ నమః. హారాదిభూషాదాత్రే నమః. ఓం ప్రవాసి బంధు సంయోగదాయకాయ నమః. ఓం ఇష్టాన్నదాయై నమః. వాక్యుక్తిదాయై నమః. బ్రాహ్మ్యై నమః. ఆజ్ఞాపన ప్రదాత్రే నమః. ఓం సదైశ్వర్యకృతే నమః. ముఖస్థితాయై నమః. ఓం కవితా శక్తిదాయై నమః. ఓం శిరోగతాయై నమః. నిర్దాహకర్యై నమః. ఓం రౌద్ర్యై నమః. జంబాసుర విదాహిన్యై నమః. జంబవంశ
రచన చేశారు. మూడు దేవాలయాలు అవసరమా అని అంటారు కదా. మూడు దేవాలయాలు మూడు రూపాల్లో వారిని ప్రార్థన చేసుకున్న దానికి వచ్చే ఫలము మనకెంతో ఉపయోగకరము అని అనేసి భయాలు, రాక్షస పీడలు పోవాలా, స్నేహంగా ఉండాలా అని గురు సంకల్పంలో అవి చేస్తున్నారు. ఇవన్నీ కూడా దత్తాత్రేయ స్వామి వారి గురువు గారు, ఆంజనేయ స్వామి వారు గురువు గారు, జయలక్ష్మి మాత అని అంటారు. ఆవిడ మనకు గురుమాత, మన గురువు గారికి అవతల స్వామివారు గణపతి సచ్చిదానంద స్వామి వారు మన గురువు గారు. అవతల వారి తర్వాత శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు అనేవారు, వారు వీరిని అనుసరిస్తూ తర్వాత పీఠాధిపతిగా వారు ఉంటారు. ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని కూడా తరతరాలుగా వాళ్ళు అందజేయాలా అని, నిరంతరం మనకు అందుబాటులో ఉండాలి అని ఇవన్నీ చేయిస్తున్నాము. వీటిల్లో వచ్చే ద్రవ్యము, వీటిల్లో వచ్చే ఫలము వాళ్ళకి పెద్ద ఏం లేదు కాదు. కానీ ఇది మనకు, మన కుటుంబానికి, మన మిత్రులకి, మన బంధువులకి, మన స్నేహితులకి అందరికీ ఇది చెందాలి. ప్రతి నెల బహుళ అష్టమి రోజు ఇక్కడ వచ్చి మనం చేసుకోవచ్చు. ఇళ్ళలోనూ చేసుకుని చేత కాలేదు, ఇంట్లో అయినా చేసుకోవచ్చు. పెద్ద అష్టోత్తరాల బుక్స్ అని కూడా ఉన్నాయి, అవి చూసి ఇదిగో ఇట్లా ఉంటుంది. ఇవన్నీ చూసి మీరే చేసుకోవచ్చు. కొంచెం కుదరడం కష్టం, ఏదో 10 నిమిషాలు ఒక అర్ధగంట శ్రమ చేసుకుంటే ఇక్కడే వచ్చి చేసుకోవచ్చు. ఈ విధమైన అనుగ్రహం ఒక్క గణపతి సచ్చిదానంద స్వామీజీ వారే దీన్ని ప్రచారంలోకి తెచ్చారు.